బ్రో, జానీ మాస్టర్ రేప్ చేశారని మీరు నమ్ముతున్నారా? మరి చేస్తే ఎలాంటి శిక్షలు పడే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
చేయకపోతే ఇప్పుడు వరకు ప్రెస్ మీట్ పెట్టేవాడే, చేసే ఉండొచ్చు. అత్యాచారం చేసే ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఆ మనిషికి ఇంతవరకు కూడా ఒక ప్రెస్ నోట్ కూడా ఇవ్వలేదు. వివరణ ఇవ్వాలి కదా. ఇప్పుడు నువ్వు చేయలేదు, ఓకే నేను యాక్సెప్ట్ చేస్తాను. నువ్వు చేయలేదని ఏంటి గ్యారంటీ? అర్థమైంది? ఆ అమ్మాయి ఏమో నువ్వు డైరెక్ట్గా నన్ను అత్యాచారం చేసి నన్ను వేధిస్తున్నాడో, నన్ను కొడుతున్నాడో, తిడుతున్నాడో, పెళ్లి చేసుకోమంటున్నాడో అని గట్టిగా అయితే చెప్పడం జరుగుతుంది. గట్టిగా బలంగా రాయదుర్గం పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చింది, జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని ఫోన్ ద్వారా, ఫోన్ కాల్ ద్వారా కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ని దర్యాప్తు చేసి మరి ప్రూఫ్స్ ఏమన్నా సబ్మిట్ చేస్తావమ్మా నువ్వు అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా నేను సబ్మిట్ చేస్తానండి, రేపు పొద్దున ఖచ్చితంగా ప్రూఫ్స్తో నేను వస్తున్నాను, జానీ మాస్టర్ ఇలా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు, అత్యాచారం చేసి నన్ను లైంగిక లైంగికంగా వేధిస్తున్నాడు అని కేసు అయితే ఫైల్ చేసిందంట. దాన్ని వెంటనే ఆమె ప్రూఫ్స్తో వస్తున్నానని నార్సింగ్ పోలీస్ స్టేషన్కి బదిలీ చేశారు ఆ కేసుని. అంటే ఎంత బలమైన ప్రూఫ్స్ వెనకాల లేకపోతే ఆ అమ్మాయి ఇంత కాన్ఫిడెంట్గా ఉంటుంది. అర్థమైందా? ఒక విషయం. ఇంకొకటి, జానీ మాస్టర్ మొన్న నిన్నగాక మొన్న ఒక national award winner, pan India level choreographer. మన మేఘం తడిచే ఆ సాంగ్కి నేషనల్ అవార్డు కూడా వచ్చింది.
ఉమ్.
ఏయ్ అలాంటోడు ఇలాంటి దుశ్చర్యలకి, ఇలాంటి పనికిమాలిన చర్యలకి పాల్పడితే ఖచ్చితంగా కెరియర్ అయితే క్లోజ్ అయిపోద్ది ఈ దెబ్బతో.
ఉమ్.
మరి దీని వెనకాల
అంటే జానీ మాస్టరు అవుట్డోర్ షూట్స్కి తీసుకెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని ఆ క్యారీ వ్యాన్లో అలా చేయడం ఆ- ఆ- అది ఆ క్లారిటీ ఇవ్వండి అది.
అవునవునవునవును ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎలా అంటే కొరియోగ్రాఫర్కి ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఖచ్చితంగా కావాలి.
ఆ.
ఈయన పెద్ద పాన్ ఇండియా లెవెల్ కొరియోగ్రాఫర్ కాబట్టి ఈయనకు ఒక అసిస్టెంట్ ఉంది, ఒక ఆమె. ఆమె ఎప్పటి నుంచో చేస్తుంది, ఢీ షోలో నుంచి పరిచయం అయిందంట. ఇక్కడ ఈయన దగ్గర కొరియోగ్రాఫర్ కింద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నుంచి చేస్తుంది. చేసినప్పుడు ఈయన అవుట్ అవుట్ స్టేట్ ఏమన్నా షూట్లు పెట్టినప్పుడు కొరియోగ్రాఫర్ కింద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కంచ ఖచ్చితంగా వెళ్తుంది. వెళ్తుంది కాబట్టి ముంబై షూట్లో ఏదో ఓ హోటల్లో రూమ్ తీసుకున్నాడంట. మొత్తం అయిపోయిన తర్వాత ఆ రూమ్లో ఈమెను అత్యాచారం చేసినట్టు ఆమె అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం, లేకపోతే దీని వెనకాల ఏమన్నా రాజకీయ కుట్ర ఉందా అనేది కూడా ఆ కోణంలో కూడా ఆలోచించాలి.
అంటే ఇప్పుడు క్యారీ వ్యాన్లో ఆ ఇష్యూ గురించి మాట్లాడండి.
క్యారీ వ్యాన్లో ఏం జరిగిందంటే యాక్చువల్గా ఆమె కేసులో చెప్పింది ఏంటంటే, నన్ను రా జానీ మాస్టర్ నన్ను బలవంతం చేశాడు, క్యారీ వ్యాన్లో జిప్పు తీసి జిప్పు తీసి నన్ను ఫోర్స్ చేశాడు, ఫోర్స్ చేసి బలవంతం చేసి పాడు చేశాడు. నేను ఈ విషయం ఎక్కడైనా బయట చెప్తే నేను చంపేస్తానని బెదిరించాడు. ఈ నీ లేకుంటే నీకు ఎటువంటి అవకాశాలు రాకుండా నీ చాప్టర్ క్లోజ్ చేస్తానని ఈ ఇలాంటి బెదిరించడం వల్ల ఇప్పటి వరకు నేను బయట పెట్టలేకపోయాను. నన్ను కెరీర్లో ఎటువంటి ఛాన్సులు రాకుండా చేస్తానని, లేకుంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని బలవంతం చేయడం వల్ల ఎంతవరకు నేను ఎవరికి చెప్పుకోలేకపోయానని అయితే ఆ అమ్మాయి చెప్పడం జరిగింది క్లియర్గా.
వాళ్ళ భార్య ఉమ్, వాళ్ళ భార్య గినంగా మతం మార్చి మా ఆయన అంటే సపోర్ట్ చేయడం జానీ మాస్టర్కి ఏ మేర కరెక్ట్ అనుకుంటున్నారు?
అవునవును. ఇప్పుడు ఈ షేక్ జానీ బాషా అనైనా ఇప్పుడు ఇస్లామిక్ మతానికి చెందినవాడు కాబట్టి వాళ్ళకి ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకునే హక్కు ఉంటుంది. అలా అని నువ్వు హిందూ హిందూని ముస్లింగా మారి చేసుకోమనడం కరెక్ట్ కాదు కదా. వ్యక్తిగతంగా కానీ ఆమె ఇష్టపూర్వకంగా కానీ మారాలి ఈ విషయంలో. ఆమె ఇష్టం లేకుండా నువ్వు బలవంతం చేయడం అది ఎంతవరకు కరెక్ట్? అసలు ఇది దీంట్లో నిజాలు ఎంత అబద్ధాలు ఎంత కూడా తెలియాలి. ఇది ఇది మొత్తం కూడా ఏంటంటే మొన్న నిన్నగాక మొన్న నేషనల్ అవార్డు విన్నారు కాబట్టి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కూడా ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి ఈయన మీద ఏమైనా తోటి కొరియోగ్రాఫర్స్ కావచ్చు, లేకపోతే ప్రతిపక్ష కుట్ర కావచ్చు, ఏదైనా జరగచ్చు. అయితే ఒకటైతే క్లియర్ అయింది ఏంటంటే జనసేన పార్టీ నుంచి కార్యకలాపాలకి దూరంగా ఉండాలి అని ఒక నోట్ అయితే ఇచ్చారు జానీ మాస్టర్కి. నువ్వు ఎటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి వీలు లేదు, నువ్వు ఈ ఈ మ్యాటర్ని క్లియర్ చేసుకున్నాకే మళ్ళీ పార్టీలకు అడుగుపెట్టు అనేది అయితే క్లియర్ అయింది.
అంటే బ్రో ఇప్పుడు జానీ మాస్టర్ ఇప్పటి వరకు వచ్చే ప్రెస్ నోట్ కానీ ఇలాంటి రిలీజ్ అయితే చేయలేడు.
అవును
అంటే ఇప్పటి వరకు జానీ మాస్టర్ కనిపించడం కానీ కనిపించట్లేదు, అంటే అబ్స్కాండ్ అయ్యారు.
అవును అబ్స్కాండ్ అయ్యాడు.
కానీ ఇప్పుడు జానీ మాస్టర్ తప్పు చేశారని మీరు నమ్ముతున్నారు? అంటే ఇప్పుడు దాకా బయటికి రాలేదు కదా, టూ డేస్ కావచ్చింది.
ఏమో సాయంత్రం లోపు తెలుస్తుంది. ఆ విత్ ప్రూఫ్స్తో వస్తుందంట ఆవిడ. ఎంతవరకు అయితే ఫోన్ కాల్ ద్వారానే కేసు జీరో ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేశారు. నార్సింగ్ స్టేషన్లో ఇది five nought six three seventy three కింద కేసు అయితే నమోదు చేశారు సెక్షన్స్ కింద. దీన్ని తే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు సిఐ గారు. దీనికి ఒకవేళ ప్రూఫ్ కనుక నిజమైతే కఠిన చర్యలు తీసుకుంటామని అయితే ఆయన చెప్తాడు.
అంటే ఇలాంటి గతంలో అంటే పూనం కౌర్ కావచ్చు, చిన్మయ్ కావచ్చు, అంటే లాస్ట్ టైం రెండు వేల పదహారులోనే త్రివిక్రమ్ గారి పైన పూనం కౌర్ అప్పుడే చేస్తుంటే ఇలాంటి ఇప్పుడు బయటకు వచ్చేది కాదని ఆమె మళ్ళీ కౌంటర్ ఇచ్చారు, ట్వీట్ చేశారు.
అవును, ఇలాంటి వచ్చినాయి. అవును, ట్వీట్ చేశారు.
సో దాని మీద
పూనం కౌరు అఫీషియల్గా ఒక ట్వీట్ అయితే వదిలారు. ఇది ఆల్రెడీ ఒకసారి రిపీట్ అయింది, అప్పుడే ఇలాంటి చర్యలు తీసుకున్నట్లయితే సీరియస్గా ఈ రోజున ఈ పరిస్థితి వచ్చేది కాదు అని అయితే ట్వీట్ అయితే చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ పాత్ర వాళ్ళ భార్య అవ్వడం చాలా కీలకం అన్నమాట. దీంట్లో భార్య సపోర్టు, భార్య వెళ్ళి అర్ధరాత్రిగాడ తలుపులు కొట్టి ఆమెని కొట్టడం, తిట్టడం, మా ఆయన్ని పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయడం, ఇలాంటివన్నీ కూడా కేసులో కనబడుతున్నాయి మనకి. క్లియర్గా రాసి పంపించింది. అర్థమైందా? అర్ధరాత్రిగాడు వెళ్ళి ఒక ఆడపిల్ల ఇంటికి ఆమె తోటి కొరియోగ్రాఫరు, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అంటే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అంటే నీకు స్టూడెంట్ లెక్క మాట. నువ్వు ఎలా ఆలోచించగలిగావు అంటే ఇలాంటి వాళ్ళని ఇంకెంతమందిని చేసావు నువ్వు? ఇంతవరకు అయితే వచ్చింది ఒక్క అమ్మాయే, ఇంకా ఎంతమంది వస్తారో ఈ కేసు తర్వాత. ఇది కనుక ప్రూవ్ అయితే జానీ మాస్టర్ని షేక్ చేస్తారు, ఇండస్ట్రీలో నుంచి తప్పిస్తారు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ప్రెసిడెంట్ నుంచి తప్పిస్తారు.
ఓకే బ్రో, ఇప్పుడు జానీ మాస్టర్ ఒకవేళ రుజువు అయితే ఈ కేసులో ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి రుజువు అయితే జానీ మాస్టర్కి ఎలాంటి శిక్ష పడే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇప్పుడు అందరికీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆడపిల్లల మీద అత్యాచారాల రేటు పెరిగిపోతుంది కాబట్టి దీన్ని ఖండించడానికి ప్రభుత్వం అయితే సీరియస్గా సపోర్ట్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈయనకి సపోర్ట్ చేయడానికి చాలా రాజకీయ బలం కూడా ఉంది. మరి ప్రతిపక్షాలు దీన్ని ఎదుర్కొంటాయో లేదో చూడాలి. అర్థమైందా? ప్రతిపక్షాలు ఎదుర్కొంటే ఖచ్చితంగా ఈ ఈ దీని మీద అయితే చర్యలు తీసుకుంటారు.